ఈ వీడియోలో అన్ని పాఠశాలల వారు, అంటే ఇది మనబడి నాడు నేడు సంబంధించింది కాదనమాట. అన్ని పాఠశాలల వారు అంటే నాడు నేడు పాఠశాలలే కాకుండా అన్ని పాఠశాలల వారు మనబడి మన భవిష్యత్తు స్కూల్ ఇన్ఫ్రా వెబ్సైట్లో మన పాఠశాలకు సంబంధించి డ్యూయల్ డెస్క్ కానీ, ఫ్యాన్స్ కానీ, గ్రీన్ చాక్ బోర్డ్స్ కానీ, ఆర్ఓ ప్లాంట్స్ కానీ, ఐఎఫ్పీస్ కానీ, స్మార్ట్ టీవీస్ వీటన్నిటికి సంబంధించి సర్ప్లస్ ఏమైనా ఉన్నట్లయితే ఆ సర్ప్లస్ వివరాలు కానీ, లేదంటే నీడీ ఏమైనా కావాల్సి ఉన్నట్లయితే ఆ నీడీ వివరాలను కానీ ఏ విధంగా మనబడి మన భవిష్యత్తు స్కూల్ ఇన్ఫ్రా వెబ్సైట్లో అన్ని పాఠశాలల వారు ఏ విధంగా ఎంటర్ చేయాలి, ఏ విధంగా ఈ సైట్లోకి లాగిన్ అవ్వాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం దీనికి సంబంధించి సైట్ ఓపెన్ చేయడానికి మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే M B M B school infra website link అని ఉంటుంది. మనబడి మన భవిష్యత్తు స్కూల్ ఇన్ఫ్రా వెబ్సైట్ లింకు. దీన్ని ఓపెన్ చేయగానే మీకు ఇంకో పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో ఇక్కడ మీకు ఉంటుందన్నమాట స్కూల్ ఇన్ఫ్రా వెబ్సైట్ లింక్ అని ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే మీకు డైరెక్ట్గా మనబడి మన భవిష్యత్తు స్కూల్ ఇన్ఫ్రా వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. తర్వాత మనం ఈ సైట్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. అలా లాగిన్ అవటానికి ఇక్కడ మీరు లాగిన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ యూజర్ నేమ్ వద్ద మన పాఠశాలకు సంబంధించి ఓల్డ్ది ఓల్డ్ ఐఎంఎస్ ఐడి ఇక్కడ మనం యూజర్ నేమ్ వద్ద ఇస్తాము. అంటే ఇదివరకు మనం ఐఎంఎస్ యాప్కి సంబంధించి పాత జిల్లాల ప్రకారం ఇచ్చాము చూసారా, ఆ ఓల్డ్ ఐఎంఎస్ ఐడి ఇస్తాము. నెక్స్ట్ పాస్వర్డ్ వద్ద మీరు మనబడి మన భవిష్యత్తు అంటే నాడు నేడు పాఠశాలలు అయితే మీరు ఏ పాస్వర్డ్ అయితే సెట్ చేసుకున్నారో ఆ పాస్వర్డ్ ఇవ్వండి. లేదు కొత్త పాఠశాలలు అనుకోండి, ఇప్పటి వరకు నాడు నేడు లేదనుకోండి, వారు డిఫాల్ట్గా S T M S S capital letter S T M S at the rate of మీ పాఠశాలలో చివరి డైస్ కోడ్లో చివరి మూడు నెంబర్లు S T M S S capital letter at the rate of dice కోడ్లో ఉన్న చివరి త్రీ డిజిట్స్ పాస్వర్డ్ వద్ద ఇచ్చేసేసి ఇక్కడ ఇచ్చిన క్యాప్చా కూడా ఇచ్చేసేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. లేదు ఇదివరకే మీరు లాగిన్ అయ్యారనుకోండి, మీరు ఇదివరకు ఏ పాస్వర్డ్ అయితే ఇచ్చేసారో సేమ్ అదే పాస్వర్డ్ని ఇచ్చేయండి. ఇలా మీరు సైట్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఎస్టిమేషన్స్లోకి వెళ్ళండి. ఈ ఎస్టిమేషన్స్లో T E O material transfer for all schools అని చెప్పి ఉంటుంది. ఇది అన్ని పాఠశాలల వారు చేయాల్సిన వర్క్ అనమాట. ఈ ఫర్ ఆల్ స్కూల్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడు నెక్స్ట్ మన యొక్క జిల్లా మండలం కనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మన పాఠశాలని సెలెక్ట్ చేసేసుకొని గో మీద క్లిక్ చేయాలి. ఇలా మన పాఠశాలని సెలెక్ట్ చేసుకొని గో మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఒక సింపుల్గా ఒక ఫామ్ వస్తుందన్నమాట. దీంట్లో ఇప్పుడు మనం ఫస్ట్ డ్యూయల్ డెస్క్ ఉంటుంది. దీంట్లో టోటల్ నెంబర్ ఆఫ్ ఎన్రోల్మెంట్, మన పాఠశాలలో ప్రెజెంట్ ఎన్రోల్మెంట్ ఎంత ఉందనేది ఇక్కడ ఇస్తామన్నమాట. తర్వాత total number of functional dual desks available, అంటే డ్యూయల్ డెస్క్లు ఎన్ని ఉన్నాయి ఫంక్షనల్లో ఉన్నవి, అవి ఏవైనా సరే నాడు నేడు కానీ లేదంటే మనకి ఇదివరకే ఉన్నా సరే అవి వర్కింగ్లో ఉన్నట్లయితే ఫంక్షనల్లో ఉన్నవి ఎన్ని ఉన్నాయో ఇక్కడ మనం టోటల్ ఫంక్షనల్ వద్దిస్తాము. తర్వాత నంబర్ ఆఫ్ సర్ప్లస్, మనకి సర్ప్లస్ అంటే అదనంగా ఏమైనా ఉన్నట్లయితే సర్ప్లస్ వద్దిస్తాము. నెక్స్ట్ అదేవిధంగా ఏవైనా పాఠశాలలకి ఇప్పుడు నీడీ ఉందనుకోండి, ఆ డ్యూయల్ డెస్క్లు ఏమైనా అవసరం ఉందనుకోండి, అది నాడు నేడు పాఠశాల అయినా కాకపోయినా సరే మనకి డ్యూయల్ డెస్క్ అవసరం ఉంటే నీడి వద్ద ఎన్నైతే మీకు అవసరం ఉందో ఆ నీడి ఇవ్వండి. ఈ విధంగా వీటిని కరెక్ట్గా ఇవ్వండి. తర్వాత ఫ్యాన్స్ సేమ్ ఇన్నట్లాగానే అనమాట. Total number of functional rooms, ఫంక్షనల్లో ఎన్ని రూమ్స్ ఉన్నాయి. Next total number of functional fans available, ఎన్ని ఫంక్షన్లో ఉన్నవి అంటే ఎన్ని రన్నింగ్లో ఉన్నవి అనేవి ఇక్కడ ఇస్తామన్నమాట. అవి ఏ ఫ్యాన్స్ అయినా సరే ఆల్రెడీ మన పాఠశాలలో ఫంక్షనల్లో ఉన్నవి ఇక్కడ ఇస్తాము. Next number of surplus fans, ఏమైనా అదనంగా ఉండి అనుకోండి యూజ్ చేయకుండా వాటిని సర్ప్లస్ వద్దిస్తాము. నెక్స్ట్ నీడీ ఫ్యాన్స్, మనకి ఏమైనా ఫ్యాన్స్ అవసరం ఉన్నట్లయితే ఇప్పుడు నీడి వద్ద ఆ నెంబరింగ్ ఇస్తాము. అదేవిధంగా గ్రీన్ చాక్ బోర్డ్స్ కూడా same total number of class rooms ఫంక్షనల్లో ఎన్ని ఉన్నాయి, ఎన్ని సర్ప్లస్, ఎన్ని కావాలి ఇస్తాము. నెక్స్ట్ అదేవిధంగా ఆర్ఓ ప్లాంట్, ఇవి కూడా అంతే అన్నమాట. ఆర్ఓ ప్లాంట్స్ ఎన్ని ఫంక్షన్లో ఉన్నాయి, ఒకవేళ మనకు అది సర్ప్లస్ అనుకోండి సర్ప్లస్లో ఇవ్వండి. ఒకవేళ మనకి ఏదైనా ఆర్ఓ ప్లాంట్ అనేది నీడీ ఉన్నట్లయితే ఇక్కడ ఎన్ని కావాలనేది ఇక్కడ మనం ఇస్తాము. సేమ్ అదేవిధంగా ఐఎఫ్పిస్ కూడా, ఐఎఫ్పిస్ కూడా టోటల్గా ఫంక్షనల్లో ఎన్ని ఉన్నాయి ఇస్తాము. అదేవిధంగా వాడకుండా ఏమైనా సర్ప్లస్లో మిగిలిపోయి ఉన్నట్లయితే మనం సర్ప్లస్లో ఎన్ని మిగిలినాయో ఇక్కడ ఇస్తాము. నంబర్ ఆఫ్ నీడీ ఐఎఫ్పిస్ వద్ద మనకి ఎన్ని కావాలి, ఎన్ని రిక్వైర్మెంట్ కావాలనేది ఇస్తాము. నెక్స్ట్ సేమ్ స్మార్ట్ టీవీస్ కూడా అంతేనమాట. ఎన్ని ఫంక్షన్లో ఉన్నవి, ఎన్ని సర్ప్లస్లో ఉన్నవి, ఎన్ని నీడీ మనకి ఎన్ని అవసరం ఉన్నాయనేది ఈ విధంగా ఇచ్చేస్తాము. ఈ విధంగా ఇచ్చేసేసి ఫైనల్గా మనం సేవ్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం సేవ్ మీద క్లిక్ చేయగానే డేటా సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి ఈ విధంగా మనకి చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయండి. ఈ విధంగా అన్ని పాఠశాలల వారు మనబడి మన భవిష్యత్తు స్కూల్ ఇన్ఫ్రా వెబ్సైట్లో మన పాఠశాలకు సంబంధించి ఈ వివరాలను ఈ విధంగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది.